రాజధాని ఫైల్స్ పేరుతో నిర్మితమైన ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ రాజధాని పైన జరుగుతున్న రాజకీయ కుట్రలను తేటతెల్లం చేసింది. అనేక కోణాల్లో రాజధాని పైన జరుగుతున్న కుట్రలను, రైతుల త్యాగాలను, ప్రజలు ప్రజా రాజధానిగా అమరావతిని ఎంత బలంగా కోరుకుంటున్నారన్న విషయాన్ని స్పష్టంగా విశదీకరించి చెప్పడం జరిగింది. అనేక పాత్రలు, పాత్రధారులు వాస్తవంలో రాజకీయాల్లో మనం గమనిస్తున్న వ్యక్తులకు పోలిక సమీపంగా ఉన్నప్పటికీ వాస్తవాలు చెప్పడంలో ఎక్కడా వెనుకడుగు వేయకోకుండా ఉన్నది ఉన్నట్లు చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ సినిమా ప్రేక్షకాదరణ పొందడంతో పాటు రాజధాని అవసరం, రాజధాని ప్రాశస్తం, రాజధాని అంటే ఒక గౌరవం, జాతి ఔన్నత్యాన్ని చాటే చిహ్నంగా బాసిల్లడంతో పాటు ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో ఒక అద్భుతమైన రాజధాని అవసరాన్ని తెలియజెప్పే విధంగా ఈ సినిమా ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు.